ప్రైజ్ ద లాడ్ ఈ రోజు దేవునికి వాగ్దానం ఉత్సాహగానము చేయిచు ఆయన సన్నిధికి రండి వందవ కీర్తన రెండవ జన్న ప్రియరాహోవ మందిరమునకు మన జనులు మనతో ఉన్నప్పుడు నేను బాగా సంతోషించి తినని కీర్తనకారుడు తెలియపరిచాడు ఆయన సన్నిధికి మనము తప్పక వెళ్ళవలసిన వారమైన్నాం సమాజముగా కూడుట మానక అని దేవుని వాక్యం సలవిస్తుంది ప్రభువురాకడ సమీపించే కొద్దీ కూడా మనం సమాజముగా కూడి ఉత్సాహగానములు చేస్తూ ఆయన సన్నిధికి మనం వెళ్ళి ఆయనని ఆత్మతో సత్యముతో ఆరాధించవలసిన వారమై ఉన్నాం గనుక దేవుని మందిరములో సంపూర్ణ సంతోషముంది దేవుని మందిరములో దేవుడు మనల్ని ఆనందపరిచేవాడై ఉన్నాడు ఆయన మందిరమునందు నివసించి వారు ధన్యులని లేఖనము స్పష్టముగా తెలియపరుస్తుంది కనుక ఆయన మందిరమునకు ఉత్సాహగానములు చేస్తూ వెళ్దాం ప్రభుని ఆరాధన చేద్దాం ఇక్కడ ప్రార్థించే దైజన్లు